Akshara Newsకి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
పై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని రహిత జీవన శైలిని అనుసరిస్తూ నాతో పాటు ఉండడానికి కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు సంబంధిత అధికారులకు తెలియజేస్తానని నేను లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో
కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, సమాచారాన్ని సంబంధిత అధికారులను తెలియజేస్తానని సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ ఏరియా. సో ఈవినింగ్ మ్యాక్సిమం మేము ఎంత చెప్పినా కానీ మా దగ్గర మాస్టర్స్ అంటూ లేరు చేయబడిగా, అంటే నైట్ వాచ్మెన్స్ లేరు చేయబడిగా కొంచెం ఇబ్బందికరంగా ఉంది. కొంచెం మీరు పెట్రోలింగ్ ఏమన్నా చేసి ఉంటే బాగుంటుంది సార్, దయచేసి. అదొకటి మా చిన్న రిక్వెస్ట్ సార్. మీ దగ్గరికి వద్దామని మేము అనుకున్నాం కానీ రాలేకపోయాము. ఏది ఏమున్నా కానీ మా విద్యార్థులందరికీ కూడా చక్కటి మాటలు చెప్పి ఖచ్చితంగా మా వాళ్ళందరూ కూడా ఈ మీరు చెప్పిన మాటలు ఖచ్చితంగా విని ఖచ్చితంగా మంచి శిక్షణలో ఉండి ఖచ్చితంగా వారికి మల్టీనేషనల్ కంపెనీలో ఉద్యోగాలు వస్తాయని మేము ఆశిస్తున్నాం sir. Thank you, thank you very much.
కాబట్టి మీరందరూ ఇట్లాంటి ఎగ్జాంపుల్స్ ఎందుకు చెప్తున్నారు? మీరందరూ ఈ టైంలో చదువు పైన మాత్రమే కాన్సన్ట్రేట్ చేయాలా, మీ కెరీర్ పైన మాత్రమే కాన్సన్ట్రేట్ చేయాలా, మీరు ఏ విధంగా సక్సెస్ కావాలనే దాని మీదనే కాన్సన్ట్రేట్ చేయాలా, గైడ్ మీ యొక్క ఫ్యాకల్టీ తోటి గైడెన్స్ తీసుకోవాలా, సక్సెస్ కావాలని ప్రయత్నం చేయాలా. ఇక్కడ ఉన్న సక్సెస్ఫుల్ ఎవరైతే ఉంటారో మీ ఊర్లోకి వెళ్ళి చాలామంది చాలా ఊర్లలో మీ